Welcome to AP Power News.
Cycle గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే.
ప్రచారంలో దూసుకుపోతున్న మాడుగుల నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి. అనకాపల్లి జిల్లా కె కోటపాడు మండలం కింతడ శివారు జోగన్నపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ కర్నూలు సూర్యనారాయణ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పనికి ఆహార పథకం కూలీలతో పాటు గ్రామంలో ఇంటింటి పార్టీ ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పైల ప్రసాదరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివిజి కుమార్, ఎక్స్ సర్పంచ్ బండారు నరసింహానాయుడు, బీజేపీ నాయకులు చల్లా సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షుడు రొంగల్ మహేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్దలకు, కింతాడ సభాధ్యక్షుడు పెద్దలు కేఎస్ గారికి, మాకు అలవాటు అయిపోయింది కేఎస్ గారు అన్న సూర్యనారాయణ గారిని, కేఎస్ గారు అలవాటు అయిపోయింది మాకు. అదే రకంగా సోదరుడు నరసింహారెడ్డి గారికి, ఎక్స్ జెడ్పీటీసీ కృష్ణ అప్పనాయుడు గారికి, బెత్తరావు గారికి,
సార్, మా ప్రసాద్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
మా అల్లుడు బయల ప్రసాద్ గారికి, మరొక అల్లుడు పివిజి కుమార్ గారికి, మరొకరు సత్యనారాయణమూర్తి గారికి సల్లా అంత అల్లుడు ఎక్కువైపోయాం నేను. ఎందుకు ఇందా మా శ్రీనివాసరావు, బీజేపీ శ్రీనివాసరావు ఆయన అడుగుతున్నాడు, ఏమిటి సార్ మీకు అల్లుళ్ళు ఎక్కువని. చెప్పాం, ఈ మాడుగులో మేము బండారులు ఎక్కువ.
Please subscribe our channel AP Power News.